పైనేదో మర్డర్ జరిగినట్లు లేదు ఆకాశంలో అంటూ ముత్యాలముగ్గు సినిమాలో రావుగోపాల్ రావు చెప్పే డైలాగ్ గుర్తుందా? ఎర్రగా కనిపించే ఆకాశం గురించి ఆయన చెప్పిన డైలాగ్ అప్పట్లో తెగ ఫేమస్ అయింది. యూరోపియన్ దేశమైన గ్రీస్లోనూ కాస్త అటు ఇటుగా అదే తరహా దృశ్యం ఆవిష్కృతమైంది. ఆకాశం ఒక్కసారిగా నారింజ రంగులోకి మారిపోవటం స్థానికులతో పాటు పర్యాటకులను ఆశ్చర్యానికి గురిచేసింది. రాజధాని ఎథెన్స్ సహా ఇతర నగర వ్యాప్తంగా ఇదే సీన్ కనిపించింది. దీంతో టూరిస్టులు ఈ అద్భుత దృశ్యాన్ని తమ ఫోన్లో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీన్ని చూసిన నెటిజన్లు సైతం ఆశ్చర్యం వ్యక్తం చేశారు. అసలు ఏం జరుగుతోందో, ఆకాశం పూర్తిగా నారింజ రంగులోకి మారడం నేనెప్పుడూ చూడలేదు. సూర్యుడు ఎటుపోయాడు అంటూ ఒకరు, ఇది యుగాంతరానికి హింట్ కాదంటూ మరో యూజర్ కామెంట్ చేశారు. ఆఫ్రికాలోని సహారా ఎడారి నుంచి వీచిన బలమైన గాలులు ఇసుక రేణువులతో కూడిన దుమ్మును ఇలా గ్రీస్ మొత్తాన్ని ఇసుక తుఫాన్ రూపంలో కమ్మేశాయి. దీనివల్ల ఆకాశమంతా నారింజ రంగులోకి మారిపోయింది. అయితే ఈ పరిణామం అక్కడి గాలి నాణ్యతను దెబ్బతీసింది. పసుపు ఆరెంజ్ రంగులోని సన్నని దుమ్ము వల్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో పట్టపగలే ఏమీ కనిపించని పరిస్థితి నెలకొంది. దీనివల్ల శ్వాసకోశ సమస్యలు కూడా వస్తాయని అధికారులు హెచ్చరించారు. ఇక ఇసుక తుఫాను వల్ల ఉష్ణోగ్రతలు కూడా బాగా పెరిగిపోయాయట. రెండు వేల పద్దెనిమిది తర్వాత ఇంత దారుణంగా పరిస్థితి మారడం ఇదే తొలిసారని అధికారులు పేర్కొన్నారు. దేశంలోనే అతిపెద్ద దీవి అయిన దక్షిణ ప్రాంతంలో ఉన్న క్రీట్లో పగటి ఉష్ణోగ్రత ముప్పై డిగ్రీలకు చేరుకుంది. ఉత్తర గ్రీస్లో పోలిస్తే ఇది సాధారణం కన్నా ఎక్కువగా ఇరవై డిగ్రీలకు పైగా ఎక్కువ. ఈ తీవ్ర గాలులకు దేశంలోని దక్షిణ ప్రాంతంలో కారు చిచ్చులు వ్యాపించాయి. ఇరవై నాలుగు గంటల వ్యవధిలో ఏకంగా ఇరవై ఐదు కార్చిచ్చులు ఏర్పడ్డట్లు అగ్నిమాపక శాఖ అధికారులు తెలిపారు. అయితే రోజుల వ్యవధిలోనే తూర్పు మధ్యధరా ప్రాంతంలో పరిస్థితి మెరుగుపడుతుందని చెప్పారు. స్వచ్ఛమైన తాజా గాలి వీస్తుందని, ఉష్ణోగ్రతలు కూడా సాధారణ స్థాయికి చేరుకుంటాయని వివరించారు.